కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహికం. ఉత్తిష్టోత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం గురు. ఈ శ్లోకం ఇది మామూలుగా దీన్ని ఉదయాన్నే మన వెంకటేష్ని ఆమెని ఇద్దరిని లేపి, లేపి నిద్ర, నిద్ర కాదు, నిద్రను లేపి, లేయండమ్మా, ఒకరి మీద ఒకరు పడుకున్న చాలు, ఒకరి మీద ఒకరు పడుకున్న చాలు, లేయండి, మిమ్మల్ని పూజించుకోవాలి అని నిద్రపుచ్చడం, ఉదయాన్నే నిద్ర లేపడం అనేటువంటి ఈ యొక్క అర్థం ఎవరికి తెలీదు. హిందువులకి చాలామందికి 90% ఎవరికి తెలీదు. మరి మన అన్నగారు కదిరా కృష్ణ అన్నయ్య గారు చాలా అద్భుతంగా దీన్ని వివరించారు. ఒకసారి ఒక లుక్ వేసేద్దామా? Let's go.
కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతా సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని శ్రిత జనప్రియదానశీలే శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం తవ సుప్రభాతం అరవిందలోచనే భవతు ప్రసన్న ముఖ చంద్రమండలే విధిశేంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే అత్రియాది ఋషయా సముపాస్య సంధ్య. అత్రి మొదలైనటువంటి మహర్షులంతా వచ్చి పడుకున్న వెంకటేశ్వర స్వామిని లేపుతున్నారు. స్వామి, రాత్రి పడుకున్నారు మీరు, ఎలా పడుకున్నారు? బాగా నిద్ర పట్టింది అంటున్నారు. ఎలా పడుకున్నారు వాళ్ళంటే, మాతా సమస్త జగతాం మధుకైటభారే. అమ్మా తల్లి, సమస్త లోకాలు పూజించేటటువంటి ఓ లక్ష్మీదేవి, మాతా సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే. ఆ వెంకటేశ్వర స్వామి ఎల్లకిలా పడుకున్నాడు, ఆయన పైన నువ్వు బోర్లా పడుకున్నావు. వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే, ఆయన వక్షస్సు పైన ఒడలు మరిచి నిద్రపోయావు, విహరిస్తున్నావు. శ్రీ స్వామిని శ్రిత జన ప్రియ దానశీలే, అడగ్గానే కోరికలు తీర్చేవో తల్లి, మీరిద్దరు పండుకుంటే పండుకుంటారు కానీ మీరు కనుక లేస్తే తవ సుప్రభాతం, మీకు మేము పూజ చేసుకుంటాం.
క్యా జీ, ఇస్మే క్యా మతలబ్ హై? మరి నువ్వే కదా పొద్దున పడుకోబెడుతున్నావు, సాయంత్రం పడుకోబెడుతున్నావు, పొద్దున లేపుతున్నావు. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. పండుకోరా నాయన, ఇగ పండుకోరా నాయన, ఇగ పండుకోరా నాయన, ఇగ హిప్నటిజం చేసేటోడు ఉంటాడు చూసిరా, వెళ్ళిపోతున్నావు వెళ్ళిపోతున్నావు. వాడు హాయిగున్నోని దేవుణ్ణి పట్టుకొని అరే నువ్వు వచ్చినావు నువ్వు వచ్చినావు నువ్వు వచ్చినావు, కళ్ళు మూసబడుతున్నాయి కళ్ళు మూసబడుతున్నాయి, లక్ష్మీదేవి వచ్చింది పక్కన కూర్చుంది. నా కొడకలరా ఏంద్రా నాయన ఇది? ఇంత దౌర్భాగ్యమైన రచనలు ఏ దేశంలో ఉంటాయా? ఇవన్నీ సృష్టించి పైపెచ్చు నువ్వు రాక్షసుని నువ్వు పుట్టినావు, వాడు దేవునికి పుట్టిండు, వీడు అంటరానోడు, వీడు గొప్పోడు అని చెప్తావా?